దేవునికి స్తోత్రం. ఆయన ప్రేమ చేత కప్పబడుతున్నాం మనం. ఆమేనండి. నిజంగా ఆయన కప్పుకుంటున్నాడు. కోడి తన పిల్లలను రెక్కల క్రింద ఎలా అయితే కప్పుకుంటుందో, ప్రతి గంట, ప్రతి రోజు, ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి సంవత్సరం అనే దయ కిరీటం ఇస్తూ ఆయన తన రెక్కల క్రింద నిన్ను కప్పుకుంటున్నాడు. శత్రువు బారిన పడకూడదని, రోగాల బారిన పడకూడదని, అప్పుల బారిన పడకూడదని, అపాయంలో కీడులోకి వెళ్ళకూడదని నిన్ను తన రెక్కల కింద దాచుకుంటున్నాడు. కాబట్టి నజరేతు వారలారా, ఎవరి ప్రేమకు నోచుకోకపోయినా యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా. ఒకటి చెప్పండి, నజరేత్ అనే గ్రామం ఏ ప్రాధాన్యత లేనిది, నీలాగానే నాలాగానే. నజరేత్ అనే గ్రామం ఎవరి ప్రేమకు, ఏ ప్రేమకు నోచుకోలేదు. అయితే యేసయ్య ఈ గ్రామంలో 30 సంవత్సరాలు ఉన్నాడు. ఒక మూడవ మాట నేను చెప్పి మిమ్మల్ని ప్రార్థనలోకి నడిపిస్తాను. రండి చూద్దాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 45, 46 వచనాలు మరోసారి చదువుకుంటే మనకు అర్థమవుతుంది ఈ నజరేతు గురించి. ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలు ఎవని గూర్చి రాసిరో ఆయన కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. అందుకు నతనయేలు ఏమన్నాడంటే, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా? ఇక మూడవది ఏంటంటే ఏ ప్రయోజనము లేనిది. ఏం చెప్పండి? నీతో ఎవరికి ప్రయోజనం లేదేమో. అప్పుడప్పుడు అమ్మ కోపం వచ్చి అంటది, అసలు నీ వల్ల ఉపయోగం లేదురా, నీ వల్ల ఉపయోగం లేదే, అసలు నీ వల్ల నువ్వు దమ్మిడికి పనికిరావు. ఏం చెప్పండి? అంటే ప్రయోజనం ఉంటే వీళ్ళు చెప్పండి, వీరుడు అమ్మ, సూర్యుడు అమ్మ, వెన్న జున్ను హన్నీ అన్నీ. దేవునికి స్తోత్రం. హన్నీ అన్నీ. అదే ఏ ప్రయోజనం లేదనుకో, నువ్వు హన్నీ కాదు, నువ్వు తేనెవి కాదు, నువ్వు తేనె తీగవే. బైబిల్ ఏం చెప్తుందంటే ఈ ఊరిని ఎవ్వరు కూడా ప్రయోజనం లేదు అని అనుకున్నారు. కానీ ఉపదేశాలు ఎక్కడి నుంచి వెళ్ళాయి? అద్భుతాలు ఎక్కడి నుంచి వెళ్ళాయి? స్వస్థతలు ఎక్కడి నుంచి వెళ్ళాయి? ఒక భిక్షగాడు అనాలి, నజరేయుడైన యేసు. చూసారా, ప్రయోజనం లేని ఈ గ్రామానికి యేసుని బట్టి ఏమొచ్చింది? నజరేయుడు అంటే ఏంటి తెలుసా? నజరేతు వాడు. peraapuram వాడు అంటే పేరాపురంలో నివాసం ఉంటున్నావని కదా. సో ఏ ప్రయోజనం లేని ఈ ఊరికి ఒక దెయ్యం కూడా అంటది, నజరేయుడైన యేసు మమ్మల్ని బాధించడానికి వచ్చి. అరే దెయ్యానికి కూడా ప్రయోజనం అయిపోయింది నజరేతు. దేవునికి స్తోత్రం.
ఒక కుంటివాడికి ప్రయోజనం, ఒక గుడ్డివాడికి ప్రయోజనం అయిపోయింది. అంటే ఏ వ్యక్తికి ప్రయోజనం లేని ఈ గ్రామాన్ని ఉపకారిగా, మహోపకారిగా లేక ప్రయోజనకరంగా యేసు ప్రభు వారు చేసేశారు. దేవునికి స్తోత్రం. ఆకాశ గగనాలను నీ జయనతో కొలిచితివే, శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, ఆమేన్, నీకే. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటేదా నజరేయుడా. హల్లెలూయా. ఏ ప్రయోజనం లేని ఈ గ్రామానికి ఒక గొప్ప ధన్యత వచ్చేసింది, నజరేయువాడైన యేసు. దేవునికి స్తోత్రం. ఆయన ఉన్నాడా లేదో చూసుకో. ఆయన ఉంటే నువ్వు గొప్ప ప్రయోజనకరం అయిపోతావు. దేవునికి స్తోత్రం. అమ్మకు ఉపయోగపడతావు, నాన్నకు ఉపయోగపడతావు, సంఘానికి ఉపయోగపడతావు, చెప్పండి, ఊరంతటికి ప్రయోజనకరమైన బిడ్డగా మారిపోతావు. హల్లెలూయా. ఆయన లేకపోతే ఈ దరిద్రాలు ఎందుకు ఉందిరా మన ఊర్లో, ఈ దరిద్రుడు ఎందుకు ఉన్నాడు రా సంఘంలో, ఎందుకు ఈ మంద అని అనకపోయినా అన్నట్టుగా చూస్తారు మనుషులు. యేసు రక్తమే. హల్లెలూయా. సో కాబట్టి ప్రయోజనకారిగా మారాలి అంటే యేసు ఉండాలి. నీ జీవితం ఉపయోగకరంగా ఉండాలి అంటే, పరిమళించాలి అంటే, ఫలభరితంగా మారాలి అంటే యేసు ఉండాలి. ఆయన లేని జీవితము వ్యర్థం. దేవునికి స్తోత్రం. అందుకనే ఈరోజు మనందరం కూడా నజరేతు వలె ఏ ప్రయోజనం లోకానికి లేదేమో కానీ నిన్ను దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. నిన్ను ప్రయోజకురాలుగా, నిన్ను ప్రయోజకరుడుగా ఆయన చేయాలనుకుంటున్నాడు. ఎవరి ప్రేమకు నువ్వు నోచుకోలేదేమో కానీ ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమలో నువ్వు ఉంటే క్షేమం. ఇక మొదటిది, ఏ ప్రాధాన్యత లేదేమో మనుషులు ఎదుట, కానీ దేవుడు నీకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నాడు. దయచేసి నజరేతు గ్రామం నుండి మనం నేర్చుకున్న ఈ మూడు మాటలు మనసులో ఉంచుకోండి.
30 సంవత్సరాలు నా ప్రభు ఈ గ్రామం కోసం ఖర్చు పెట్టాడు. బాల్యం అక్కడే, యవనకాలం అక్కడే. ఎందుకయ్యా అన్ని సంవత్సరాలు ఉన్నావని నేను దేవుణ్ణి అడిగితే, నా శ్రద్ధ బలహీనుడి మీదే కానీ బలవంతుడి మీద కాదు. హల్లెలూయా. నశించిన దాన్ని వెదికి రక్షించుటకు నీ లోకానికి వచ్చాను. రోగికి వైద్యుడు అవసరం, పాపికి పరిశుద్ధుడైన యేసు అవసరం. స్తోత్రం చెప్పండి. పాపికి ఎవరు అవసరం? పరిశుద్ధుడైన దేవుడు అవసరం. ఆయన అందుకే నీ మీద శ్రద్ధ చూపుతున్నాడు. అందుకే ఆయన నిన్ను ఇంకా కోరుకుంటున్నాడు. ఇంకా ఆయన నీ ఎడల వాంఛ కలిగి ఉన్నాడు. ఇంకా ఆయన దగ్గరికి రావడానికి సంకోచించకండి. ఆయనకు మీ మనసులు ఇచ్చేయండి. మీ మనసులో ఉన్నటువంటి ప్రేమను, లోక ప్రేమను, లోక మనుషులను తీసివేసి, నా ప్రభువా నా హృదయంలోకి రండి, నాకు ప్రాధాన్యత నీ దగ్గరే దొరుకుతుందయ్యా, నాకు విలువ నీ దగ్గరే దొరుకుతుందయ్యా, అయ్యా నన్ను ప్రేమించేది నీవేనయ్యా, నన్ను ప్రయోజనకారిగా మార్చేది నీవేనయ్యా. లోకం దృష్టిలో నువ్వు ఎలా ఉన్నావో నాకు తెలియదు, కానీ నజరేతు గ్రామం లోకం దృష్టిలో హీనపరచబడింది, తొక్కబడింది, బలహీనపరచబడింది, స్వల్పమనపడబడింది. సొంతోళ్ళు కూడా ఆ గ్రామానికి హాని చేసిన వాళ్ళే కానీ ఎవరు కూడా ఆ గ్రామానికి మేలు చేసిన వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే వాక్యం చెప్తుంది, ఆ గ్రామాన్ని పై స్థాయికి తీసుకురావడానికి కారణం సొమ్మసిల్లిన వారిని నా ప్రభు చూస్తున్నాడు. బలహీనంగా ఉన్న నిన్ను ప్రభు చూస్తున్నాడు. ఈరోజు నువ్వు ఆయన కన్నుల ఎదుట నువ్వు ఉన్నావు. నువ్వు ఎవరికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, సంజాయిషీలు ఎవరికి ఇవ్వాల్సినటువంటి లేదు. నువ్వు దేవుడికి నువ్వు చెప్పుకో. నేను దేవుడికి చెప్పుకోవాలి, ప్రభువా నేను ఇలా ఉన్నానయ్యా, ఇది మంచిది కాదయ్యా, నాకు సహాయం చేయ్యా, నేను అధిగమించాలయ్యా, నేను నీ ప్రేమలో ఉండాలయ్యా, నీకు నాకు ఉన్న ఈ బంధాన్ని ఎవరు తెంచకూడదయ్యా అని ఒక్క ప్రార్థన చేసుకో. దేవుడు అంటాడు, ఆయన తన ఉప్పు వేసి తన రక్తము చేత నిన్ను కడుక్కొని నా కుమారుడా నా కుమార్తెని నీకు మరలా నామకరణం చేసి హత్తుకుంటాడు. దేవునికి స్తోత్రం. చెప్పండి, నజరేతు అనండి. నజరేతు ఏ ప్రాధాన్యత లేనిది, ఏ ప్రేమకు నోచుకోలేనిది, ఏ ప్రయోజనము లేనిది. కానీ దేవుడు ఈ గ్రామంలో ఉండడం బట్టి దీనికి ప్రాధాన్యత పెరిగింది, ప్రేమలో ఉంది, ఉపయోగకరంగా ఉంది. దయచేసి మనందరం కూడా తల వంచి, యేసయ్యా నాతో ఉండండి, నా మీద శ్రద్ధ కలిగి మీరు మాట్లాడారయ్యా, నేను ఏమైపోతే నాకెందుకులే అనుకునే దేవుడు కాదు, వాళ్ళు ఏమైపోతే నాకెందుకనే అనుకునే దేవుడు కాదు, నువ్వు శ్రద్ధ చూపే దేవుడు అయ్యా. పడిపోవటం నీకు ఇష్టం లేదు, చెడిపోవటం నీకు ఇష్టం లేదు అయ్యా.